ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత శ్రద్ధాత్రయ విభాగయోగము పదిహేడవ అధ్యాయం. ఓ కృష్ణ, శాస్త్ర విధానములను పట్టించుకోకుండా ఎంతో శ్రద్ధతో కూడిన వారై ఎవరు పూజించుచున్నారో మరి వారి శ్రద్ధ ఎటువంటిది? సత్వగుణము, రాజసిక గుణమా లేక తామస గుణమా అని అర్జునుడు అడిగాడు. మానవులకు మూడు విధములైన గుణములున్నాయి: సత్వగుణము, రాజస గుణము, తామస గుణము. వాటి వలననే శ్రద్ధ కలుగుతోంది. ఆ శ్రద్ధ అనున్నది కూడా వారి పూర్వజన్మల సంస్కారములను అనుసరించియే వారికి ఆ స్వభావములు కలుగుతున్నవి. దానిని గురించి నీకు చెప్పెదను అని శ్రీకృష్ణుడు ఈ విధముగా చెప్పెను. ఓ అర్జున, మానవులందరికీ వారి వారి గుణములకు సరి అయిన రూపములోనే శ్రద్ధ కలుగుతోంది. మానవుడు పూర్వజన్మమందు ఎంత శ్రద్ధ కలవాడో ఇప్పుడు కూడా అతడు అటువంటి శ్రద్ధనే కలిగి ఉంటున్నాడు. సాత్వికులు దేవతలను పూజించెదరు. రాక్షస గుణములు కలవారు యక్షులను రాక్షసులను పూజిస్తున్నారు. తామస గుణము కలవారు భూతప్రేతములను పూజించుచున్నారు. శాస్త్రములలో చెప్పబడిన విధముగా అందరికీ హానికరమైన తపస్సును, ఉపవాస పద్ధతులను ఎవరైతే మానవులు గర్వము, అహంకారము, కామము, ఆసక్తి, పట్టుదల వంటి వాటితో కలిసి అనుసరించియే తెలివి తక్కువ వారై శరీరమునందలి ఇంద్రియములను ఆ శరీరమునందు గల అంతర్యామి అయిన పరమాత్మయగు నన్ను కూడా కష్టపెట్టుచున్నవారు రాక్షస స్వభావము కలవారిగా తెలుసుకొనుము. ఈ మూడు విధములైన స్వభావములు కలవారికి ఆహారము కూడా మూడు విధములుగానే ఇష్టమగుచున్నది. అలాగే యజ్ఞము, తపస్సు, దానము కూడా మూడు గుణములకు తగినట్లుగానే మూడు రకములుగా ఉన్న వాటి భేదమును కూడా చెప్పెదను వినుము. ఆయుష్ను, ఉత్సాహమును, బలమును, ఆరోగ్యమును, సుఖమును, తృప్తిని వృద్ధి చేయునటువంటిదియు, రసవంతమైనదియు, పుష్టికరమైనదియు, దృఢమైనదియు, మనస్సునకు ఆనందము కలగచేయునదియు అయిన ఆహారము సాత్వికులైన వారికి ఇష్టమగుచున్నది. బాగా చేదుగా ఉన్నవి, పుల్లనివి, ఉప్పగా ఉన్నవి, ఎంతో వేడిగా ఉన్నవి, కారముగా ఉన్నవి, బాగా ఎండబెట్టబడినవి, మంట పుట్టునటువంటివైన ఆహార పదార్థములు దుఃఖమును, శోకమును, రోగములను కలిగించినటువంటి రజోగుణములు ఉన్నవారికి ఇష్టమవుతున్నవి. తినుటకు మూడు నాలుగు గంటల ముందు వండినటువంటిది, రుచి లేనటువంటిది, పాడైపోయినది, వాసన వచ్చుచున్నటువంటిది, ఇతరులు తినగా మిగిలిన ఎంగిలివి మరియు తినకూడనివిగా నిషేధించబడినవియు అయిన ఆహార పదార్థములు తమోగుణము కలవారికి ఇష్టమగుతున్నవి. ఎటువంటి ఫలితములను కోరుకొనకుండా శాస్త్రములను అనుసరించి యథావిధిగా మనస్సులో ఖచ్చితముగా యజ్ఞము చేయవలసినది అని నిశ్చయించుకొని చేయు యజ్ఞమునే సాత్వికమైన దానిగా పరిగణించబడుతున్నది.
ఓ అర్జున, ఏదైనా ఫలితమును కోరుకొనుచు తన యొక్క గొప్పదనమును చూపించుకొనుటకును చేయు యజ్ఞమునే రాజసమైన దానిగా తెలుసుకొనవలెను. శాస్త్ర విధానములను అనుసరించకుండా, అన్నదానము చేయకుండా, వేదమంత్రములు లేకుండా చేయువారికి తగిన సంభావన ఇవ్వకుండా, శ్రద్ధ లేకుండా చేయబడు యజ్ఞము తామసమైనదిగా చెప్పబడుతున్నది. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, పండితులను, పూజనీయులైన వారిని పూజించుట, శుభ్రముగా నుండుట, మంచి ప్రవర్తన కలిగి ఉండుట, బ్రహ్మచర్యము, ఇతర ప్రాణులను హింసించకుండా ఉండుట అనునవి శరీర సంబంధమైన సాత్వికమైన తపస్సు అని అందురు. ఇతరుల మనస్సును బాధించనటువంటిది, వారికి మేలు చేయునదియు ఇష్టమైనదియు అయిన మాటలు మాట్లాడుట మరియు వేదములను నేర్చుకొనుట కూడా వాక్కునకు సంబంధించిన సాత్వికమైన తపస్సు అని అంటారు. ఎంతో ప్రశాంతమైన మనస్సు, అందరినీ దయతో చూడటము, మౌనముగా ఉండటము, ఎటువంటి పరిస్థితులలోనైనా నిగ్రహముగా ఉండుట, ఎటువంటి దాపరికము లేకుండా మంచి స్వభావమును కలిగి ఉండుట అనునవి మనస్సుకు సంబంధించిన తపస్సు అని చెప్పెదరు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఎటువంటి ఫలాపేక్ష లేకుండా మానవులు అత్యంత నిష్ఠతో చేయుచున్నటువంటి ఈ మూడు విధములైన గుణములను అనుసరించి సాత్వికమైన తపస్సు అని అంటారు. ఇతరుల చేత తాను గౌరవమును సన్మానమును పొందుట కొరకు చేయబడు గర్వముతో కూడి ఉన్న తపస్సులు పూజలు అన్నీయు కృత్రిమమైనవి యగుట చేత రజోగుణము ప్రధానమైనవిగా చెబుతారు. వాటి ఫలితములు కూడా ఈ లోకములో స్థిరముగా ఉండక తాత్కాలికమైనవిగానే ఉండును. మూర్ఖమైన పట్టుదలతో తనకు బాధ కలిగించునది లేదా ఇతరుల నాశనము కొరకుగాని చేయబడు తపస్సు తమోగుణమునకు సంబంధించినదిగా చెప్పబడుతున్నది. ఏ దానము సరి అయిన వారికి ఇయ్యవలసినది అని భావించి సరి అయిన ప్రదేశమున సరి అయిన సమయమునందు ఎటువంటి ప్రతిఫలము కోరుకొనకుండా ఇవ్వబడుతున్నదో అటువంటి దానమును సాత్వికమైన దానిగా భావించబడుతున్నది. ఏదైనా ప్రతిఫలమును ఆశించి గాని, ఉపయోగము కలుగును అని గాని, లేదా ఇష్టము లేకుండా గాని చేయు దానము రజోగుణమును కలిగినదిగా చెప్పబడుతున్నది. అపవిత్రమైన ప్రదేశములలో అర్హత లేని వారికి వారి పట్ల గౌరవము లేకుండా ఎంతో చులకనగా చూచుచూ శ్రద్ధ లేకుండా ఇవ్వబడుతున్న అటువంటి దానము తామస గుణ స్వభావమైనదిగా చెప్పబడుతున్నది. ఓం తత్సత్ అను మూడు విధములైన నామములు బ్రహ్మదేవునకు నిర్దేశించబడ్డాయి. ఈ మూడింటి చేతనే బ్రాహ్మణులు, వేదములు మరియు యజ్ఞయాగముల వంటి కర్మలు నిర్దేశింపబడి ఉపయోగించబడుతున్నాయి. అందుచేత అందరునూ చేయు వేదశాస్త్రములను అనుసరించి శాస్త్రప్రకారముగా యజ్ఞము, యాగము, తపస్సు వంటివి ఓం అని అనుచు మొదలుపెట్టి తత్వజ్ఞానులు ఎల్లప్పుడూ ప్రారంభించుచున్నారు. తత్వను బ్రహ్మపదమును అనుచు ప్రారంభించి ఎటువంటి ఫలములను కోరుకొనకుండా కేవలము మోక్షము కొరకే ఎన్నో రకములైన యజ్ఞములు, తపస్సులు, ఇంకా దాన కర్మలు చేయబడుతున్నవి. ఓ అర్జున, అంతయు బ్రహ్మమే అను అర్థముగాను, అంతయు మంచిదియే అను అర్థముగాను ఈ సత్ అను పదము వాడబడుచున్నది. మరియు శుభకరమైన కర్మలయందు కూడా సత్తు అను పదము వాడబడుచున్నది. ఓ అర్జున, యజ్ఞములయందు, తపస్సులయందు, దానమునందు గల స్థితిని సత్ అని చెబుతారు. ఆ కర్మలు దేవదేవుని ప్రీతి కొరకై చేయుట వలన ఆ కర్మలు చేయుట కూడా సత్ అని చెప్పబడుతున్నది. ఓ అర్జున, శ్రద్ధ లేకుండా చేయబడిన యజ్ఞము, చేయబడిన దానము, చేసిన తపస్సు, ఇంకా ఏమైనా చేసినచో అవన్నీ కూడా అసత్ అని చెప్పబడుతున్నవి. అటువంటివన్నీ శ్రద్ధ లేకపోవట చేత ఈ లోకమునందు ఉపయోగము లేనివి, మరణము తర్వాత పొందు లోకమునందు కూడా ఎటువంటి ఫలితములు ఇయ్యనటువంటివి అవుతాయి అని శ్రీకృష్ణుడు అర్జునునితో చెప్పెను. ఇది శ్రీమద్భగవద్గీత యందలి శ్రద్ధాత్రయ విభాగ యోగము అను పదిహేడవ అధ్యాయములోని అన్ని శ్లోకములకు తెలుగు అర్థము. జయ శ్రీకృష్ణ.